భార్యను చంపేసి కుక్కర్లో పెట్టి వండేసి బోన్స్ బూడిద చేసి చెరువులో కలిపేశాడు. వింటుంటేనే భయంకరంగా ఉంది కదా. వీడెవడో కాదు, వీడి పేరు గురుమూర్తి. ఇది ఎక్కడో కాదు, మన హైదరాబాద్ లోనే జరిగింది. గురుమూర్తి వెంకటమాధవి హైదరాబాద్ లోని మీర్పేటలో ఉంటూ ఉంటారు. గురుమూర్తి సంక్రాంతికి తన పిల్లల్ని ఒంగోలులో ఉన్న వాళ్ళ అమ్మమ్మ గారింటికి పంపించేశాడు. సంక్రాంతి రోజున ఇద్దరు భార్యాభర్తలు సినిమాకి కలిసి వెళ్లారు. గురుమూర్తికి వెంకటమాధవిపై అనుమానం ఉంది. ఈ అనుమానం ఎక్కువై గురుమూర్తి వెంకటమాధవితో గొడవపడి గట్టిగా కొట్టాడు. దాంతో వెంకటమాధవి చనిపోయింది. చనిపోయిన వెంకటమాధవి శరీరాన్ని 7 ముక్కలుగా చేసి అలాగే 2 కుక్కలను కూడా చంపేసి వాటి మాంసాన్ని వెంకటమాధవి మాంసాన్ని రెండింటిని కైమా కొట్టి ఎముకలను బూడిద చేసి చెరువులో పడేశాడు. ఏమీ తెలియనట్టు గురుమూర్తి వెంకటమాధవి తల్లిదండ్రులకు ఫోన్ చేసి 2 రోజులుగా మీ అమ్మాయి కనిపించట్లేదు, ఎవరితోనో వెళ్లిపోయింది అని చెప్పాడు. వెంకటమాధవి తల్లి అనుమానంతో వచ్చి కేసు పెట్టింది. నేను కూడా వచ్చి కేసు పెడతాను అని చెప్పేసి గురుమూర్తి కూడా అదే స్టేషన్ కు వచ్చేసి వెంకటమాధవి తల్లితో సహా కలిసి వచ్చి కేసు పెట్టాడు. ఏమీ తెలియనట్టు నటిస్తున్న గురుమూర్తి కదలికలపై అనుమానం వచ్చినటువంటి పోలీసులకి గురుమూర్తి ఇంటి ఎదురున్న సీసీ కెమెరాని పరిశీలిస్తే ఆ సీసీ కెమెరాలో గత 2 రోజుల నుంచి ఇతను కవర్లు పట్టుకుని అటు ఇటు తిరుగుతూ ఉండటం అనుమానానికి దారితీసింది. పోలీసులు వాళ్ళ స్టైల్లో ఇన్వెస్టిగేషన్ చేస్తే గురుమూర్తి నిజాన్ని ఒప్పేసుకున్నాడు.